అన్ని తేదీలు గుర్తుపెట్టుకోండి. 2 రోజులు కార్యకర్తలు అందరూ రావాల్సిన అవసరం ఉంటుంది. 29వ తారీఖున అందరిది ఆహ్వానితులే. మీరందరూ మెంబర్షిప్ చేసుకున్న వాళ్ళు, బంధువులు, మిత్రులు అందరూ రండి. మీ అందరికీ ఎక్కడెక్కడో మహానాడు జరిగింది. ఇందాక రాజారెడ్డి గారు చెప్పాడు, నేను పెద్ద ఆయనతో సీనియర్ మోస్ట్ని ప్రతి దగ్గర మహానాడుకి వెళ్ళాను, అది ఎన్నో జిల్లాలు తిరిగాను. ఈరోజు ఇక్కడ మహానాడుకి కడప జిల్లాకి వచ్చింది ఎంతో సంతోషకరం మరియు గర్వనీయమని మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం అతిథి దేవో భవ అన్నారు. ఈ అతిథులు అన్నింటినీ గౌరవించాలి. అది నా ఇల్లు కానీ మీ ఇల్లు కానీ అందరినీ అతిథులకు ఇస్తామని మీ అందరినీ సమిష్టిగా కోరుకుంటున్నా. అందరూ ఈ వసతుల్లో నేనొక్కడిని మీ గలమని అక్కడ నాకు ఒక బాధ్యత వేసినారంటే మీ అందరు చేయగలిగితేనే నేను చేయగలుగుతా. అందుకే కమిటీలు వేస్తున్నా. ఈ కమిటీల్లో వసతులకి కమిటీలు ఉంటారు మండల వారీగా. రెండోది మొబిలైజేషన్, జన సమీకరణ, దీనికి కమిటీలు ఉంటారు. మరియు అలంకరణలు అనే వాటికి కమిటీలు ఉంటారు. మిగతావి అనేక ప్రెస్ మీడియా ఇవన్నీ కోఆర్డినేషన్ కూడా కమిటీలు ఏర్పరుస్తాం. మీ అందరి సహాయ సహకారాలన్నీ కోరుతున్నా. ఈ కమిటీలన్నీ మీకు చెప్తాను. అయ్యా, కమిటీలు అనేది అలంకారం అనుకోవద్దండి, వాళ్ళకేసామని నేను ఇందాకే చెప్పాను, ఆధిపత్య పోరు అనుకోవద్దండి. మీ అందరూ కూడా వాలంటీర్లు కమ్మని నేను కోరుకుంటున్నాను. ఎంతమంది వచ్చినా మేలే. అందుకే మండల వారీగా 10 మంది 20 మంది యువకులు ముందుకు రండి. డీలర్లు ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. జన సమీకరణ చేయండి. పార్టీతో లబ్ధి పొందిన గతంలో ఎవరైనా సైనికుడుగా పనిచేసి ఈ వారం 10 రోజులు కష్టపడి చంద్రబాబు నాయుడు గారికి మనం తెలియజేద్దాం. ఈ రోజు వైసీపీ నాయకులందరికీ ఇక్కడ మహానాడు ఎట్లా జరుగుతుందని తెలియజేయాల్సిన అవసరం మీ అందరికీ తెలియజేస్తున్నాం. మనమందరం కష్టపడతాం. ఈ అన్నిట్లో మన బాధ్యతలు మనం అన్ని మరవకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా పోతే ఇందాక పెద్దలు అందరూ చదివారు. ఎవరైనా పదవులనే అలంకారం కాకుండా కష్టపడే వాళ్ళకి, కష్టం చేసే వాళ్ళకి, ఈ రోజు నుంచి ముందుకెళ్లే వాళ్ళకి, యువకులు కానీ లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక దారి చూపించండి, భవిష్యత్తు కోసం చూపించండి, పోరాడే వాళ్ళకి చూపించండి. అందరికీ ఎన్నో పదవులు ఉన్నాయి, మనం ఇచ్చుకోవచ్చు. ఎవరైనా చాలా కాలంగా ఉన్న వాళ్ళని పదవులు కానీ మీ అంగీకారంతో ఇస్తే మిమ్మల్ని కూడా వేరే పదవికి ఏర్పాటు చేసి ఈ పదవులు ఎవరికైనా ఏర్పాటు చేస్తాం. అందుకే ఈ కమిటీలు కూడా మీ అందరి సహకారంతో పూర్తి చేశాం. ఏమైనా 1-2 అంటే అన్నకు అన్ని నివేదిక అర్పిస్తున్నాం. అదేవిధంగా ఆ రిపోర్ట్లన్నీ మీ అందరితో వేసుకున్న కమిటీలన్నీ వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళన్ని సిఫార్సులు అధిష్టానానికి ముందుకు తీసుకెళ్తారని సభాపరంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పార్టీలో కింద స్థాయి నుంచి పైకి ఎదుగుతున్నారు. మనం కూడా కుటుంబ పాలన అనుకోకుండా మనందరం కూడా ఒకటే, ఇక్కడ ఉన్నవారు ఒకటే విధానంగా ఒక స్ఫూర్తిదాయంగా ఈ పార్టీ అన్ని కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని నేను కోరుతున్నాను. మీ అందరికీ నేను ఇందాక చెప్పాను, ఈ రోజు నుంచి మనందరం ఈ పదవుల కంటే సమాంతరంగా కార్యకర్తలు అనుకుంటే సరిపోతుంది. ఇందాక పెద్దవాళ్ళు విజయమ్మ గారు ఉన్నారు, గౌరవ అధ్యక్షురాలు, మనందరికీ తల్లితో సమానం. కానీ పాత్రికేయులు కానీ ఎవరైనా రితీష్ అన్న యువ నాయకుడు అన్నాడు, అన్న అన్నాడు, సార్ అన్నాడు, బాబు అన్నాడు, సమన్వయకర్త అన్నారు, ఇన్ఛార్జ్ అన్నాడు. నాకు అటువంటిది ఏది లేదు. నేను అందుకే ఏ పదవుల కంటే మీతో పాటి మీ అన్ననో తమ్ముడుగా నిలబడాలనేసే కోరుకుంటున్నా. ఈ బాధ్యతలు మాకు బరువు ఉన్నా నా భుజస్కంధాల కంటే మీ అందరి భుజస్కంధాలతో నేను మోయగలుగుతానని మీ అందరినీ కోరుతున్నాను. అందుకే మన మీద ఒక కల్మషం ఉంది, లేదంటే ఒక ఇబ్బంది జరిగింది. అది ఆనాడు రోషన్ గారు బీజేపీకి సీటు పోతే కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు, అన్నా నేను పోటీలో ఉండలేను, బీజేపీ అయితే కష్టపడతాను. కానీ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ కోసం కష్టకాలం ఉన్నా కానీ మనం అందరం ఒక త్యాగం చేయాల్సిన అవసరం వచ్చింది. సీటు ఎవరికి ఇచ్చినా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త, అది ఏ జెండా అయినా మనం నమ్మిన, మన నమ్మకం పెట్టుకొని నమ్మి వచ్చిన ఒక దళితుడి కోసం మనందరం నిలబడ్డాం. ఈ రోజు మీ అందరికీ కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆనాడు ఒక నమ్మకం కోసం మనం నిలబడాం. ఆ నమ్మకం ఎట్లా అంటే మనం నమ్మి ఒక దళితుడు ఒక ఉద్యోగంలో ఉంటే రాజీనామా తీసి చేసి వచ్చాడు, దాన్ని నిలబెట్టుకున్నాం. అది కష్టమో కష్టమో వేరే జెండా ఇచ్చారని వదిలిపోలేదు, ప్రయత్నం చేశాం, దురదృష్టశాతం ఓడిపోయాం. అందుకు మీ అందరికీ ఇప్పుడు నుంచి కొత్త బాధ్యత. ఈ రోజు నుంచి నేను చెప్తున్నా, కష్టపడాలి. నేను కష్టపడుతున్నా, మరి మీరు, మిమ్మల్ని అడుగుతున్నా ప్రశ్న సూటిగా, నేను కష్టపడేదానికి సిద్ధం, మరి మీరు? స్థానిక సంస్థలు వస్తాయి, మహానాడు అయిపోయిన నుంచి సంవత్సరం రోజులు టైం ఉంది. మీ అందరినీ కోరుతున్నా, కష్టపడతాం. మళ్ళీ ఈ స్థానిక సంస్థలో బద్వేల్ గడ్డ ఎట్లుంటుందని రాష్ట్రంలో తెలియజేయాల్సిన అవసరం ఉంది మనందరం. అందుకు బాధ్యతలు పంచుకోండి దయచేసి. అతను పెద్ద నేను పెద్ద కాదు, మనందరం ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం, వీరారెడ్డి గారు, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు అనేసి అందరికీ తెలియజేస్తున్నాను. అందుకు పార్టీ ఎంతో ఉంది.
డెవలప్మెంట్ చేశాం. ఈరోజు మహానాడు గురించి అందరు పెద్దలు మాట్లాడారు. రెండు ముక్కల్లో ఓపిక.